నీ తోటి వారిని చూసి విలువ లేని వారిగా ఎందుకు మాట్లాడుతున్నావు? కడుపులో కాస్తైన భయం ఉండాలి. తోటి వారిని చూసి విలువ లేని వారిగా ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళకుండే విలువ వాళ్ళకు ఉంది. ఎవడు విలువ తక్కువగా బ్రతకట్లా, దేవుడు విలువ తక్కువగా ఎవరిని చేయలా. ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తమే దేవుడు చేశాడు. కనుక విలువ లేని వారిగా చూడకండి. ఈరోజు పరిస్థితులు బాగలేదనో, చితికిపోయారనో, ఇబ్బందుల్లో ఉన్నారనో, శోధనలో ఉన్నారనో, పైకి రాలేకపోతున్నారనో, సంథింగ్ సంథింగ్ ఏదైనా కానీ ఒకవేళ వాళ్ళ పరిస్థితులు చూసి వాళ్ళని మీరు కించపరచాలనుకొని విలువ లేని వారిగా మాట్లాడితే జాగ్రత్త. ఆత్మీయుడిగా నీకుండే అర్హత ఏంటో గుర్తుపెట్టుకోండి. మా ఎదుట వ్యక్తిని విలువ లేని వారిగా పొర్రపాటును మాట్లాడొద్దు. చెప్పండి, ఏ ఏలుతు కరెక్ట్గా ఏ దేనికి విలువలే చెప్పండి.